ప్రపంచమంతా నివారిపోయింది భారతదేశం అంతా హవాక్ అయిపోయింది సో ఈ సంఘటన తోటి మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఒక విషాద ఛాయలు అయితే సో ఈ పహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో దాంట్లో దాదాపు పదుల సంఖ్యలో పౌరులైతే నీళ్లకొరిగిరు పాయింట్ బ్లాంక్ లో పెట్టి మరి కాల్ చేశారట సో ఈ దుర్ఘటన దేశవ్యాప్తంగా పెద్ద చర్చకైతే దారి తీస్తోంది సో మరి పాకిస్తాన్ చొరబాటుదారులను ఇప్పుడే రీసెంట్గా ఒక కూడా మన సైనికులు కూడా మట్టు పెట్టినట్టు కూడా ఇప్పుడే వార్తలు అందుతున్నాయి సో దీని గురించి రకరకాల స్పందనలు ఇది తినబడుతున్నాయి ఒకవైపు ఏమో ఇది కేవలం ఒక మతాన్ని టార్గెట్ గా చేసుకొని మాత్రమే కాల్పులు జరిగినాయి సో వాళ్ళ ఐడి కార్డును చూసి మరి వాళ్ళ పేర్లు వాళ్ళు చెప్తున్న పేర్లను బట్టి వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అని గుర్తించి మరి ఒకటే మతానికి సంబంధించిన వాళ్ళని టార్గెట్ చేశారు అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది మరోవైపు సోషల్ మీడియాలో కూడా లేదు లేదు దీంట్లో హిందూయితరులు కొంతమంది ముస్లింలు కూడా ఉన్నారని చెప్పేసి కూడా ఒక వర్గం వాళ్ళు వాదిస్తున్న పరిస్థితి సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో అమిత్ షా అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది దాంతో పాటు విదేశీ పర్యటనలో సో దుబాయ్ పర్యటనలో ఉన్నటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా ఉన్న ఫలంగా పర్యటన మధ్యలో రద్దు చేసుకొని భారతదేశానికి కూడా తిరిగి రావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు సో దానికి సంబంధించి ఇంకా అనేక అంశాలు ఉన్నాయి సో ఈ విషయం మీద స్పందించడానికి మనతో పాటు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా వారియర్ అని చెప్పొచ్చు ముచ్చల నాగరాజు గారు మనతో ఉన్నారు నమస్తే నాగరాజు గారు రండి సో నిజంగా ఒక బాధాకరమైన సంఘటన ఇట్లాంటి సిచ్యువేషన్ మాట్లాడుకోవాల్సి వస్తాను కూడా అనుకోలేదు ఏంది ఇప్పుడిప్పుడే ఇక జమ్మూ కాశ్మీర్ అంటే ప్రశాంతత నిలయం అంటే అసలు ఎక్కడెక్కడ ఉన్నటువంటి స్విట్జర్లాండ్ లాంటి వాతావరణం అక్కడ ఉంది మన భారతదేశంలో విదేశాలకు కూడా అవసరం లేదు అంత మంచి ప్రకృతి అందాలు ఉన్నాయని చెప్పేసి శాంతి నెలకొల్పి అంత ప్రశాంతంగా జరుగుతున్న సమయంలో ఒక్కసారి ఇది జరగడం వెనకాల రాజకీయ ఉందని కావాలని మోడీ అని చెప్పేసి ఇంకో వర్గం కూడా ఇది ప్రతిసారి ఉగ్రతలు జరగడానికి మోడీ కూడా ఒక కారణం పొలిటికల్ ఎజెండా కూడా ఉంటావా ఈ ఉగ్రదాడులు ఏమంటే ఉంటాయి అని చెప్పేసి కూడా ఒక ప్రచారం నడుస్తున్న నేపథ్యాలు ఎట్లా చూడదు అంటే ఇది పూర్తిగా బాధ్యత రహితంగా మాట్లాడుతున్న పెరుగు పంద చర్యలు అనుకోవచ్చు మనం ఇప్పుడు తన తన ఇంటిని తన నాశనం చేసుకోగలుగుతారు ఎవరన్నా మన ఇంటిని మనం నాశనం చేసుకుంటామా ఇది కేవలము ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మోడీ గారికి ఒక దురదృష్టంతో మోడీ గారి మీద చెడ్డ పేరు తేవాలని చెప్పేసి ఆ దేశం సంబంధించిన విషయాలను కూడా వాళ్లకు ఎలాంటి శునకానందం పొందుకుంటూ దేశాన్ని నా విచ్ఛిన్నం అవుతున్న సందర్భంలో ఇలాంటి మాట్లా మాటలు మాట్లాడడం అనేది అసలు ఇది దరిద్రమైన చర్య వాస్తవానికి ఇవాళ ఆ పహల్గామ్ ఇవాళ మినీ స్విట్జర్లాండ్ అసలు ఇదే గనక మోడీ గారు గనక ఒక యాభై సంవత్సరాల క్రితం ప్రధాన మంత్రి మన దేశానికి అయి ఉంటే ఇలా చెప్తున్న వందకు వంద శాతము ఇలా కాశ్మీర్ అనేది మరొక ఇంటర్నేషనల్ సిటీగా మారుతుండేది వాస్తవానికి అక్కడ అనేకమైన వనరులు అక్కడ ఉన్నాయి ఇవాళ పర్యాటకులకు సంబంధించింది ఇవాళ మనం బయట కంట్రీస్ కు పోతున్నాం కదా ఇంకా స్విట్జర్లాండ్ కానీ ఇంకా వేరే వేరే కంట్రీస్ పోయి ఎంజాయ్ చేస్తున్నాం పర్యాటకులు పోతున్నాం కదా అలాంటి పర్యాటకాన్ని ఇవాళ అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చేసిండు ఇవాళ మోడీ గారు ఒక యాభై సంవత్సరాల క్రితం మోడీ గారు ప్రధానమంత్రి అయి ఉంటే ఇవాళ ప్రపంచ దేశాలు కూడా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇవాళ జమ్మూ కాశ్మీర్ కి వచ్చి పర్యాటక పెరిగే పరిస్థితికి వచ్చింది వాళ్ళ త్రీ జమ్మూ కాశ్మీర్ లో ఆర్టికల్ త్రీ సెవెంటీ కనుక రద్దు చేసినప్పటి నుంచే ఇవాళ అక్కడ పెట్టుబడులు లక్షల కోట్ల పెట్టుబడులు విశాలమైన మన రహదారులు అనేకమైనటువంటి అభివృద్ధి చేసి ఇలా పర్యాటకాన్ని ప్రపంచమే నిర్వీర్త ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా ఇలా జమ్మూ కాశ్మీర్ ను తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోడీ ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా చెట్లా చేశారు కాబట్టి ఆ త్రీ రద్దు తర్వాతనే ఇప్పుడు ఏదైతే ఈ ఉగ్రవాద ఈ చర్యకు పాల్పడ్డటువంటి సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఆల్రెడీ క్లెయిమ్ చేస్తున్నారు ఇది మేమే చేసినామని వాళ్ళు మరి ఎట్లా సంబంధించిన ఇప్పుడు ఒకటండి కాంగ్రెస్ తిరుగుపందే చర్యలేక అప్పుడు ఉన్న సందర్భంలో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎందుకు తేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇప్పుడు ఒక మనకు సంబంధించిన ఒక కుటుంబంలో ఒక కుటుంబానికి సంబంధించిన పెద్ద మనకే కావాలని కోరుకుంటాం కదా మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులు మనవలేనం కోరుకుంటాం కదా ఇవాళ దేశం మొత్తము జమ్మూ కాశ్మీర్ నుంచి శ్రీన కింది కన్యాకుమారి వరకు మన దేశం అనుకుంటాం కానీ ఆ ఒక పార్టీ ఒక ఒక దేశము ఒక జెండా ఉండాలనుకుంటాం కానీ ఒక దేశము రెండు జెండాలను ఉండాలని కోరుకోము కదా మరి అలాంటి సందర్భంలో అక్కడ అప్పుడున్న ప్రభుత్వము ఆ చేతగాని తనం వల్ల ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టి అక్కడ రెండు రెండు జెండాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ అలాంటి దాన్ని ఇవాళ ఊచకోత కోసిన హిందువులను ఊచకోత కోసిన సందర్భాన్ని కూడా గుర్తు చేసుకొని ఆర్టికల్ త్రీ ని పూర్తిగా తొలగించి ఇవాళ జమ్మూ కాశ్మీర్ కూడా మనదే అని చెప్పేసి ఇవాళ ప్రతి భారతీయుడు ఇవాళ ఇప్పుడు కరెక్ట్ గా ఈ సమయంలో జరిగిన దాడికి ప్రధానంగా కారణాలు ఏమేమై ఉండొచ్చు త్రీ సెవెంటీ రద్దుతో పాటు ఇంకేం అంశాలు వాళ్ళ మన భారతదేశాన్ని ఏ రకంగా దెబ్బతీయాలని చెప్పేసి వెళ్ళి దాడి చేసిన ఇవాళ ఉగ్రవాదులు గాని పక్కన ఉన్న పాకిస్తాన్ గాని దేశంలో ఉన్నటువంటి ఈ దేశ ఉగ్రవాదులు కాదు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా బయట దేశ సంబంధించిన ఉగ్రవాదులు కాదు దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా ఉగ్రవాదులు అనాలి ఇవాళ ఎందుకంటే బయట కొట్టగలుగుతాం ఇవాళ వెనుకుండి పొడిచటోని మాత్రం అది చాలా డేంజర్ అయిన పరిస్థితి చాలా ప్రమాదమైన పరిస్థితి ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలన్నీ తిరిగి భారత్ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచాన్ని ఎలుగెత్తి చెట్టింది నరేంద్ర మోడీ గారు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఇక్కడ తిండి తిని ఇక్కడ బట్టగట్టి ఇక్కడ ఉండాల్సింది పోయి మేము ఈ దేశానికి వ్యతిరేకంగా ఉంటాము లేకపోతే ఇక్కడ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నామని అని చెప్పేసి ఏదైతే ఈ అదైతే ఉందో ఉగ్రవాద చర్య అయితే ఉందో ఇవాళ కొంతమంది ఆ కాశ్మీర్ లో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళకు నివాసం కల్పించి ఇవాళ పేపర్ లో చూసినాం కదా ఇది వన్ మంత్ బ్యాకే రెక్కి నిర్వహించారట ఎన్ఐఏ స్పెషల్ దానికి సంబంధించిన డీ కోడ్ చేస్తా ఉన్నా వన్ మంత్ బ్యాకే అక్కడ సందర్భంలో రెక్కి నిర్వహించి ఎప్పుడైతే మనం దాడి చేద్దామని ఆలోచన మీద వాళ్ళు ఒక వన్ మంత్ బ్యాక్ రెక్ నిర్వహించారు ఇవాళ అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి నువ్వు ఏం చేస్తావు నువ్వు ఇవాళ త్రీ ఆర్టికల్ త్రీ తొలగించి పూర్తి స్వేచ్ఛ ఆ రాష్ట్రానికి అప్ప చెప్తే రాష్ట్ర ముఖ్యమంత్రి అయి అక్కడ లోకల్ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది ఇవాళ నరేంద్ర మోదీ లోకల్ ప్రభుత్వం మీద కూడా అది రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అంశము లోకల్ గా చూసుకోవాలి కదా ఎంతసేపు ఏమన్నా మంచి జరుగుతానేమో ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చెడు జరుగుతుందేమో కేంద్ర ప్రభుత్వానికి వస్తుందా స్టేట్ కు సంబంధించింది కదా ప్రోటోకాల్ అన్నప్పుడు శాంతి భద్రతలకి స్టేట్ కి సంబంధించింది కదా అక్కడ కూడా వాళ్ళు చూసుకోవాలి కదా కేంద్ర బాలి తిరుగుతుంటాయి ఎప్పటికీ కాకపోతే అక్కడ అసలు జరుగుతున్న సందర్భం ఏంటంటే ఆ ఆర్మీ డ్రెస్ వేసుకొని మరి ఆర్మీ డ్రెస్ వేసి నువ్వు వేసుకొని మనం వాళ్ళను పర్యాటకులను కాల్చి చనిపట ఇంకొక ఇంకొక సందర్భం ఏంటంటే అసలు ఇది దేశంలో ఇలాంటి విషయాలు కూడా మాట్లాడుకోని పరిస్థితి నువ్వు హిందువా కాదా అని చెప్పేసి వాళ్ళ పురుషుల యొక్క మర్మంగాలను చూసి కూడా కాల్చి చంపినట ఎంతవరకు వరకు ఇలా దేశంలో మాట్లాడుతూ ఉంటారు కదా సెక్యులర్ సెక్యులర్ పదం వాడుతూ ఉంటారు కదా మరి ఈ విషయం మీద ఎందుకు మాట్లాడరు మీరు ఈ సెక్యులర్ విషయం ఎందుకు మాట్లాడరు మీరు ఇది కేవలం ఇది దేశంలో ఉన్నటువంటి అలజర్ సృష్టించడానికి హిందువులను టార్గెట్ పెట్టుకోవడానికి హిందువులనే కాల్చి చంపుతామని చెప్పేసి మీరు ఇండికేట్ చేస్తా ఉన్నారా మీరు హిందువు అయితే చంపుతారా అంటే ఎటు పోతుంది ఆలోచన మొత్తంగా ఒక మన హిందువుల మీద జరిగినట్టు దాడి కన్నా మనం పరిగణించాల్సిన అవసరం లేదు ఎందుకంటే దాడి ఎవరి మీద జరిగిన దాడి ఆ దాడి పర్యవసనాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు అక్కడ పర్యాటక రంగం దెబ్బతింటుంది విదేశీ పర్యాటకులు రావడం తగ్గిపోతుంది పెట్టుబడులు తగ్గుతాయి శాంతి భద్రతల సమస్య నెలకొంటది ఇట్లా అనేక అంశాలు ఒకటి ముడిపడి ఉంటుంది సో అక్కడ ఎవరిని చంపీరు అనేది సరే అదొక వార్త అయితే చాలా స్పష్టంగా ఉందండి మనం ఎట్లా అనుకుంటాం కొన్ని న్యూస్ ఛానల్స్ చెప్పలేకపోతుండచ్చు హిందువుల ఐక్యత ఐక్యంగా ఉంటే ఇవాళ వేరే అన్నప్పుడు ఒకటే కానీ అక్కడ జరిగిన సందర్భంగా గుర్తు చేసుకోవాలి అక్కడ చూస్తున్నాం కదా ఒక పురుషుని సంబంధించిన ఆ మర్మంగానికి తెరిచి చూసి చంపట మేము చూస్తున్నాం ఆ పేపర్లలో వీడియోలలో చూసుకున్నాం కదా ఇంకా ఇంకేం కదారులు కావాలి అక్కడ స్పష్టంగా మతం కులం కాదు ఏం కాదు నువ్వు హిందువు అయితే కాదు చంపుడే చివరిగా భారతదేశ ప్రజలకు లేకపోతే నువ్వు అనుకుంటున్న హిందువులకు ఎవరికి కానీ ఏం చెప్పదలుచుకున్నావు సరే ఒకటేనండి ఇప్పటికైనా ప్రతి ఒక్క హిందువు కూడా ఇలాంటి చర్యలను మనము ఇప్పుడైనా మారాలి ఖచ్చితంగా ఇవాళ సెక్యులర్ సెక్యులర్ అనే పదం వాడుతుంటాం కానీ సెక్యులర్ పదం వాడాలి కాకపోతే ఇప్పుడు ఈ దాడి చేసిన వెనుక ఉన్న సంఘటన లేనిది అసలు ఎలాంటి పరిస్థితికి వచ్చినాం ఇవాళ నూట నూట నలభై నూట యాభై కోట్ల మంది ఉన్నాం కదా మినిమం ఒక వంద నూట ఇరవై కోట్ల హిందువుల ఉన్నాం కదా మరి ఇంత స్వేచ్ఛగా వచ్చి మన మీద దాడి చేసి పోయే హక్కు వాళ్ళకి ఎక్కడిది ఇప్పటికైనా మనం ఏక తాటి మీద ఒక తాటి మీదకి వచ్చి ఇలాంటి చర్యలను దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు మనం అంతా ఏకమైతేనే తప్పించి లేకపోతే వాడు జమ్మూ కాశ్మీర్ లోకి వస్తారు రేపు పొద్దుగాల ఉన్న ఇంట్లోకి వచ్చి కూడా పశ్చిమ బెంగాల్ చూసినాము ఎంత ఘోరం అది పశ్చిమ బెంగాల్ ఎంత జరుగుతున్నది ఆడల్ చూడకుండా మొత్తం చిన్న పిల్లలను చూడకుండా రేపులు మర్డర్లు చేసుకుంటా మొత్తం విచ్చలు విడిగా చేస్తా ఉన్నారు ఇదంతా మనం చూస్తున్నాం కదా ఇవాళ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తే వాళ్ళకేమైతుందండి దేశం కూడా నాశనం కావాలి వాళ్ళకు ఇది మొత్తం ఒక వాళ్ళకి రాజ్యంగా పోవాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు కాకపోతే ఇక్కడ రాబోయే తరంలో ఇవాళ మోడీ గారు చాలా సీరియస్ గా ఉన్నారు ఈ విషయం మీద డీకోడ్ చేసి ఈ విషయం మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మోడీ గారు చాలా స్పష్టంగా ముందుకు పోతా ఉన్నారు ఉగ్రవాదం మీద అమిత్ షా గారు ఇలాంటి చర్యలు తీసుకున్నా మనం ఉన్నాం అలాంటి చర్యలు జరుగుతాయి రాబోయే తరంలో